జేఎన్పి టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. దిల్సుఖ్ నగర్ శాలివాహన ముసివాక ప్రాంతంలో హైడ్రా కింద నష్టపోయిన బాధితులకు ప్రభుత్వం ఇస్తున్న డబుల్ బెడ్రూమ్లలో మోసం జ- జరుగుతుందని ఆర్డీఓకు మరియు ఎంఆర్ఓకు దరఖాస్తు పెట్టినా పట్టించుకోవడం లేదని కొంతమంది కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం గుర్తించి నలభై నాలుగు ఇండ్లకు ఆర్బీఎక్స్ మార్కింగ్ చేయగా లోకల్ లీడరు, ఎమ్మెల్యే పిఏ, ఉన్నతాధికారులు కలిసి డెబ్బై మూడు ఇండ్లను మంజూరు చేయించి ప్రజల వద్ద డబ్బులు వసూలు చేస్తున్నారని వారు తెలిపారు. ముప్పై సంవత్సరాలుగా ఈ కాలనీలో ఉన్న మమ్మల్ని గుర్తించక ఒకే ఇంట్లో ఇద్దరికి, పెళ్లి కాని వారికి ఇండ్లను కేటాయించడం బాధాకరమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బక్రం యాదగిరి, కల్లెపల్లి రాణి, ఇస్లావత్ శాంతి, శాతాని వైష్ణవి, రమావత్ జంకి, పద్మ, లక్ష్మి, యాకమ్మ తదితరులు పాల్గొన్నారు.
నా నా పేరు వచ్చేసి బక్రం యాదగిరి. ఇప్పుడు ఇక్కడ మన ఈ నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మూసి సుందరీకరణ అనే భాగం తీసుకొచ్చింది. దానిలో లీవర్ బెడ్గా ఉండి నివాసం ఉంటున్న వారికి కొంతమందికి గవర్నమెంట్ వారు ఆర్బీఎక్స్ఎస్ మార్క్ వేసిండ్రు. వేసిన ఇండ్లను ఆ, ఇచ్చిర్రు. ఇచ్చినాక కూడా అగా- అక్కడ లేని వారికి కూడా ఇండ్లు ఆర్బిఎక్స్ ఏవైతే మార్క్ వేయలేదో అలాంటి కొత్త వాళ్ళకు కూడా ఇండ్లు ఇవ్వడం జరిగింది. మేము ఎంఆర్ఓ గారిని ప్లస్ ఆర్ఓ ఆర్డీఓ గారిని కూడా చాలాసార్లు మేము అడిగినాము. అడిగితే మేము ఎంక్వైరీ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము అని చెప్పేసి మేము అని చెప్పి అన్నారు. ఇంతవరకు కూడా ఎటువంటి ఎంక్వైరీ చేయలేదు, ఎటువంటిది వాళ్ళ మీద చర్య కూడా తీసుకోలేదు. తీసుకున్న వాళ్ళే డబల్ డబల్ ఇండ్లు తీసుకుంటున్నారు. చేసిన ఇండ్ల మీదనే డబల్ డబల్ ఎంక్వైరీ చేపిస్తున్నారు. మొత్తము ఏంటంటే ఆర్బీఎక్స్ చేసిన ఇండ్లు కాక ఇవి ఖాళీ స్థలాల్లో కూడా ఇండ్లు ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడో ఉన్న వారికి ఆధార్ కార్డు చేంజ్ చేసి, ఆధార్ కార్డు మార్చి, ఒక నాలుగు నెలలు మూడు నెలలు ఆధార్ కార్డు ఓట్ కార్డు అని మార్చి, ఈ కొత్తగా ఇండ్లు పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని ఈ అన్ని చాలా మురకర అయితే దగ్గర ఇక్కడ పెద్ద మాఫియా జరుగుతున్నది ఇక ఈ ఇండ్ల మీద. దీని మీద తక్షణమే ఈ ప్రభుత్వం అయినా కానీ లేదా మన హైదరాబాద్ జిల్లా కలెక్టర్ గారైనా సరే కానీ దీని మీద రీఎంక్వైరీ జరిపించి ఈ ఎవరైతే అన్ని ఫ్రాడ్గా అయితే జరిగిందో ఈ టూ బిహెచ్కే అనే ఇళ్ళ మీద ఎవరైతే ఫ్రాడ్ చేసారో వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ మాతో పాటు ఇక్కడ అందరం ఉన్నాము. ఇక్కడ ఇక స్థానికంగా ఇరవై ముప్పై నెలల ఏళ్ళ నుంచి కూడా మేము ఇక్కడే సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం సాగిస్తున్నాము. ఒక్కొక్క ఇళ్ళల్లో ముగ్గు రెండు రెండు కుటుంబాలు, ముగ్గురు మూడు మూడు కుటుంబాలు జా- ఉన్నవి. అయినా కానీ మాలాంటి వాళ్ళకు స్థానం కల్పించకుండా బయట వాళ్ళకు వ్యక్తులకు స్థానం కల్పించి, బయట వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, బయట వ్యక్తుల నుంచి మా పెట్టుకొని ఏమన్నా అంటే మమ్మల్ని మమ్మల్ని తిట్టడము, మాపై దండయాత్ర చేయడము, మీరు ఏం చేస్తారో చేసుకో అని చెప్పడము, ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ మమ్మల్ని మమ్మల్ని పట్టించుకోకపోవడము, ఆర్డీఓ దగ్గరికి పోతే ఆర్డీఓ మమ్మల్ని పట్టించుకోకపోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి.
ఆడియో కంప్లీట్ చేసారా?
ఆర్డీఓ కంప్లీట్ చేసాం. కంప్లీట్ చేసి కూడా నెల రోజులు అవుతుంది.
దాని మీద ఎటువంటి స్పందన లేదు. పోయిన సంవత్సరం నవంబర్ అక్టోబర్ అక్టోబర్ నవంబర్ మొదలైన ఈ సుందరీకరణ ఆర్బీఎక్స్ ఏదైతే వేసిరో అప్పటి సంది మేము ఎంఆర్ఓ గారికి మేము పదే పదే చెప్తున్నాము. చెప్పినా కానీ అమ్మ కూడా ఏం పెడచెవిన పెడుతున్నారు.
ఏమంటారు ఎంఆర్ఓ?
ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే మేము చేస్తాం, చర్య తీసుకుంటాం అంటున్నారు. కానీ ఇంతవరకు వాళ్ళ మీద చర్య తీసుకున్నది లేదు, ఎటువంటిది కూడా చేసింది. మేమేమంటున్నామంటే జెన్యున్గా ఉన్న వాళ్ళకి ఇవ్వండి, మేము వద్దంటలేము. ఎవరైతే మూసి నష్టపోయి ఉన్నారో, ఇల్లు కోల్పోతున్నారో వాళ్ళకి ఇవ్వండి ఇల్లు, మేము మేము సంతోషిస్తాం. ఎందుకంటే ఒక గవర్నమెంట్ సుందరీకరణ అనేది ముందర పెట్టి మొదలుపెట్టింది కాబట్టి గత ముప్పై అరవై ఏళ్ళ నుంచి కూడా ఇది ఈ ప్రణాళిక ఉన్నది, సుందరీకరణ చేయాలని, మూసి ప్రణాళిక చేయాలని ఉన్నది. కానీ ఎవరు కూడా చేయలేని విధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. మేము హైదరాబాద్ డెవలప్మెంట్ విషయంలో మేము సహకరిస్తాము. మేము మాకు ఎందుకంటే మేము పేదలం ఇక్కడే ఉంటున్నాం కాబట్టి, మాకు మేము మూసి నివసిస్తున్నాం కాబట్టి మాకు ఇల్లు ఇచ్చి పంపిస్తున్నారు కాబట్టి మేము పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అయినా కానీ మాలాంటి లబ్ధిదారులకు ఎవరికి ఇల్లు రావట్లేదు, ఏ ఎటువంటి ఇల్లు రావట్లేదు, ఎటువంటి జరగట్లేదు. కానీ ఎందుకు రావట్లేదు అంటే ఇవి లోకల్గా ఉన్న లీడర్లు, లోకల్గా ఉన్న మొత్తం వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళను భూమిని తిమ్మి తిమ్మిని భూమిని చేస్తూ ఇవన్నీ మొత్తము అరాచకాలకు ఒడిగడుతూ ఏమనంటే తిట్టడము, ఏమనంటే మీదికి రావడము, కొట్టడము, చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఏమనంటే మాకు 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 వాళ్ళు ఉన్నారు, ఈయన ఉన్నారు లీడర్, మాకు ఆయన ఉన్నారు, మేము అని మమ్మల్ని బెదిరియటము, ఎంఏ ఎంఆర్ఓ కాడికి పోతే ఎంఆర్ఓని బెదిరియటము, వాళ్ళు లోకల్ లీడర్లు, ఇవన్నీ చాలా అరాచకాలు ఏర్పడుతున్నాయి. దీని మీద తక్షణమే మీ మీ ద్వారా మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా మాకు పేదలకు న్యాయం చేయండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు కదా, సరైన లబ్ధిదారునికి ఎంక్వైరీ చేసి సరైన లబ్ధిదారునికి ఇల్లు ఇవ్వండి. ఇల్లు ఇస్తే మేము దానికి సంతోషిస్తాం. కానీ ఎక్కడో ఉన్నవారు వరంగల్, నల్లగొండ, కరీంనగర్, జియాగూడ, ఈ గోల్నాక, ఉప్పలు, కర్మన్గట్టు ఉన్న వాళ్ళందరికీ ఇండ్లు ఇస్తే ఇక్కడ స్థానిక ఉన్న వాళ్ళ మేము ఏం కావాలి? ఎవరు వాళ్ళు? ఏమి అసలు ఆడ ఇండ్లు ఉన్నాయా? ఇండ్లు లేని వాళ్ళకి ఎలా ఇస్తారు?
అంటే ఎంక్వైరీ చేయలేకుండానే వాళ్ళు
ఎంక్వైరీ లేదు, ఏం లేదు. మీకు మీ దగ్గర డబ్బులు ఉన్నాయా చెప్పండి, మీకు కూడా ఇల్లు కావాలంటే మీకు కూడా ఇల్లు ఇస్తారు వాళ్ళు. అలా అలా తయారైపోయారు ఇక్కడ ఉన్న స్థానిక లీడర్.
ఇక్కడ శాల్వా నగర్లో ఉంటున్నాం మేము. గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాము. ఇక్కడే ఉంటుంటే డబుల్ బెడ్రూమ్స్ పని స్కీమ్ వచ్చిందండి, ముసి ప్ర అనేసి హైడ్రా వచ్చింది.
దగ్గర దగ్గర దగ్గర.
హైడ్రా విషయంలో ఏంటంటే ఏరియాకు ఒక పన్నెండు ఇళ్ళు అట్లా పోయినాయండి. ఏరియాకు పన్నెండు ఇళ్ళు పోతే పన్నెండు ఇళ్ళ బదులు పన్నెండు ఇళ్ళు ఇచ్చారు. అది మేము రికార్డ్ చూపించమంటున్నాము. లక్ష్మీ ఆర్ట్స్ అనేది ఒకటి ఉంది, అక్కడ కూడా పన్నెండు ఎనిమిది ఇళ్ళు పోతే ఎనిమిది ఇళ్ళు ఇచ్చారు. మళ్ళీ పిల్లలకు కూడా ఇచ్చారండి, పిల్లలకు ఎడ్యుకేషన్ పిల్లలకి ఇచ్చారు.
అంటే పెళ్లి కానులకు పెళ్లి కానులకు
ఎట్లా ఇస్ ఎట్లా ఇస్తున్నారని మేము ఎంఆర్ఓ అని అడిగితే ఎంఆర్ఓ ఏమంటుంది, ఎమ్మెల్యే కాంచి మీరు లెటర్ తీసుకొచ్చుకున్నారని చెప్తున్నది. ఎమ్మెల్యే సార్కి ఇవన్నీ తెలియదు, ఎట్లా వచ్చింది లెటరు అనేది మాకు కావాలి. అది మేము ఇంకోటి ఏంటంటే అజయ్ ఆర్ట్స్ ఉంది, అజయ్ ఆర్ట్స్లో పన్నెండు ఇళ్ళు పోయినాయి, పన్నెండు ఇళ్ళకి మళ్ళీ పన్నెండు ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ రీసెంట్గా పన్నెండు ఇండ్లు పెట్టిర్రు. ఇట్లాంటి దారుణాలు జరుగుతున్నాయి ఇక్కడ శాల్వా నగర్లో. ప్రతి విషయం దారుణాలే జరుగుతున్నాయి. మేము ఏమైనా మాట్లాడితే మమ్మల్ని తిట్టడం కొట్టడం ఇవి జరుగుతున్నాయి. ప్రతి విషయంలో కూడా ఏంటంటే డబ్బులు ఉన్నాయా చెప్పండి, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము. గవర్నమెంట్ ఇండ్లు అమ్ముకుందానికండి ఇచ్చింది.
ముషిలో పోయిన ఇండ్లు, ప్రతి హైడ్రాలో పోయిన ఇండ్లు అమ్ముకోవడానిక ఎవరైనా తీసేసిన ఇండ్లు అనేది వాళ్ళకి రావాలని ఇచ్చిర్రు. గవర్నమెంట్ అనేది ఎంక్వైరీ చేయరా? ఎలాంటి ఎంక్వైరీ వద్దా? Ration card, Aadhaar card, voter I D card ఉండాలన్న అవి లేనే లేవు. లేకుండా ఊర్లలో ఉన్న ఆధార్ కార్డులు మారుస్తారు, రేషన్ కార్డులు మారుస్తారు, ఓటర్ ఐడి కార్డులు మారుస్తారు, మార్చేసి కొత్త ఇండ్లు పెట్టుకుంటారు. ఏమనంటే మా మీద నీచంగా మాట్లాడుతున్నారు. దానికి గవర్నమెంట్ ఏం స్పందన ఇస్తుంది? అలాంటి వాళ్ళకు ఎలాంటి శిక్ష వేయరా గవర్నమెంట్? లేడీస్ అని కూడా చూడకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. ఏంటంటే మేము వాళ్ళ మనుషులం, వీళ్ళ మనుషులం, పొలిటికల్ మనుషులం అని చెప్పేసి మమ్మల్ని బెదిరించడం జరుగుతున్నది. ప్రతి విషయంలో కూడా ఎక్కడికి ఎంఆర్ఓ దగ్గర పోయినా కూడా మాకు విలువ లేదండి. ఎంఆర్ఓ దగ్గర పోయినా కూడా ప్రతి విషయంలో ఎంఆర్ఓ కూడా మమ్మల్ని ఎంత నీచంగా చూస్తుందంటే అంత నీచంగా చూస్తుంది.
మీరు ఎమ్మెల్యే కాడికి పోయారా మరి? మీరు
మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి వెళ్ళినాము, ఎమ్మెల్యే దగ్గర కూడా వెళ్ళినాము. ఎమ్మెల్యే దగ్గర ఏమని చెప్పినామంటే ఒక ఇంట్లో రెండు రూమ్ ఎట్లా, ఒక ఇంట్లో రెండు ఇల్లు ఎట్లా ఇస్తున్నారు అని అడగటం జరిగింది. అడిగితే ఎమ్మెల్యే ఏమంటున్నాడు, ప్రూఫ్ తీసుకురమ్మంటున్నాడు. ప్రూఫ్ అనేది ప్రతి ప్రూఫ్ అనేది నీ కళ్ళ ముందటే ఉంటుంది. ప్రూఫ్ ఎక్కడి నుంచి తీసుకొస్తాము? అసలైన బాధ్యతలు నేనే. ఖమ్మంలో ఖమ్మంలో ఉంటున్న ఆమెకి ఇల్లు ఇచ్చిర్రు. లక్ష్మణ్ అనే అతనికి ఇల్లు లేదు, హైడ్రాలో పోలేదు, అతనికి రెండు ఇల్లు ఎట్లా వచ్చినాయని కూడా నేను ప్రశ్నించినా కూడా గవర్నమెంట్ ఏం మాట్లాడతలేరు, ఓఆర్ఓ ఏం మాట్లాడతలేరు, ఆర్డీఐ ఏం మాట్లాడతారు, ఎవరు ఏం మాట్లాడతారు. నెల రోజులు అవుతుంది కంప్లైంట్ ఇచ్చి వచ్చి, దాని మీద అసలు ఆర్డీఐ చూసింది కూడా లేదు, ఎలాంటి స్పందన లేదు గవర్నమెంట్లో. ఇలాంటి రాజకీయం నడిపిస్తున్నారండి ఇక్కడ. ఇలాంటి రాజకీయం, ఇలాంటిది వ్యవస్థ ఉన్నది ఇక్కడ. అన్ని డబ్బు దోసుకోవటమే ఉన్నది.
మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు ప్రభుత్వానికి ఏం ఏం కోరుతుంటున్నారు?
ప్రభుత్వానికి ఇల్లు అమ్ముకున్న వాళ్ళకి జైలు శిక్ష వేయాలి, పది లక్షల రూపాయలు జరిమానా వేయాలి, పది సంవత్సరాలు జైలు శిక్ష వేయాలి. మేము అదే కోరుకుంటున్నాం.
అంటే తీసుకున్న ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయి? పైసలు తీసుకున్నట్టు ప్రూఫ్స్ ఉన్నాయి మీ కాడ?
ప్రూఫ్సా? నేనే ప్రూఫ్స్. నా ఇంట్లో వేరే వాళ్ళకి అమ్ముకున్నారు, నాకు నాకు పెడతాన్న ఇండ్లే వేరే వాళ్ళకి అమ్ముకున్నారు,
అంటే నువ్వు పైసలు లేనందుకు నువ్వు పైసలు లేనందుకు బయట అక్కడ పెట్టిరా?
వేరే వాళ్ళకి ఇచ్చారు. నేను పైసలు ఇచ్చినందుకే వేరే వాళ్ళకి ఇచ్చారు.
ఓకే.
వాళ్ళు ఒక రెండు రెండు లక్షలకు అనేసి అమ్ముకున్నారు.
మేము డబల్ బెడ్రూమ్ ఆన్లైన్ నుంచి అప్లై చేసుకున్నాము, అయినా కానీ మాకు రాలేదు, మాకు రాలేదు.
లక్ష లక్ష రూపాయలు
డబల్ బెడ్రూమ్ ఆన్లైన్ లో అప్లై చేసుకోమని చెప్పారు, చేసినాం మేము.
ముగ్గు చేసినా కూడా మాకు రాలేదు.
కానీ అసలు రాలు డబల్ ఇచ్చేస్తున్నారు, లోపల లోపల అమ్ముకుంటున్నారు, అమ్మేసుకుంటున్నారు.
డబుల్ ఇండ్లు వచ్చిన వాళ్ళకి ఇస్తే మరి మాకెట్లా?
మరి మేము లేని వాళ్ళము,
మేము మాకు అసలే లేదు,
మాకు అసలే లేవు,
మేము లేని వాళ్ళం
మాకు లేనోళ్ళం
అసలు ఏం
ఏం చేయాలి చెప్పండి?
మేము.
మేము నలుగురు నలుగురు పిల్లలు గల్లోళ్ళం, ఒకటే ఇంట్లో రెండు రెండు ఫ్యామిలీస్ ఉంటున్నాం మేము.
ఒక్క ఇంట్లో నలుగురు ఫ్యామిలీ ఎట్లా ఉంటుంది ఉంటుంది?
మేము అప్లై చేసుకున్నా కూడా మాకు రాలేదు.
మాకు రాలేదు ఇండ్లు.
మేము అందరం బాధితులమే.
మేము ఎక్కడ పోతే
అప్లై చేసుకున్న వాళ్ళకేమో
అది ఆన్లైన్ లో అన్ని
అందరితోటి మాకు వస్తాయి కదా,
మాకు
ప్రూఫ్స్ ఉన్నాయి.
అప్లై చేసుకున్న వాళ్ళకేమో రేషన్ కార్డు, ఆధార్ కార్డు కావాలంటారు గవర్నమెంట్.
అసలే రాలే. ఎంత చేసినా కూడా మాకు మేము కొన్నింట్లో ఉంటున్నాం కానీ ఒక్కటి అసలు రానే రావట్లేదు మాకు.
ఒక్కొక్కరు మాట.
రాలేదు, మాకు అసలు ఇండ్లే రాలేదు, దేనికి లేదు.
దేనికి రాదు మాకు. ఓట్లప్పుడు రాని రాదు. ఓట్లప్పుడు చెప్తాం మేము. ఓట్లే మా ఇంట్లో ఐదు ఉన్నాయి ఒక్క ఇంట్లో మేము వేయాలి.
అప్లై చేసుకున్న వాళ్ళకేమో government ration card,
apply చేసుకున్న వాళ్ళకి రాలేదు, అప్లై
రేషన్ card
Aadhaar card అన్ని అడుగుతున్నారు.
చేయని వాళ్ళకి వచ్చింది.
మాది రేషన్ కార్డు ఇన్నే,
అప్లై వాళ్ళకి ఎట్లా
చేయని
ఇన్నే,
అడుగుతారు?
వాళ్ళకేమో ఏమీ లేదు, ఇండ్లే వాళ్ళకే ఇండ్లు, వాళ్ళకే ఇండ్లు.
మాది పాన్ కార్డు ఇన్నే, మాది ప్రతి ఒక్కది మొత్తం ఇన్నే మాది.
అన్ని దొంగ దొంగ
మా
మాకన్నా ఇల్లు
లెక్కడ
మొత్తం
ఇవ్వాలి కదా.
అందరు
నేను కొనుక్కున్నా అయ్యా,
ప్రూఫ్స్ ఇక్కడే
లీడర్లు, అందరు దొంగ దొంగ లీడర్లే, అన్ని దొంగ
మేము
ఆధార్ కార్డు,
ఇళ్ళలే,
కొనుక్కున్నా,
రేషన్ కార్డు అన్ని ఇక్కడే ఉన్నాయి.
డబ్బులు తీసుకున్న లీడర్లే అందరు.
ఏది లేదు.
ఎవరు డబ్బులు ఇస్తా అంటే వాళ్ళ దగ్గరికి పోతారు లీడర్లు, అంతే.
పైసలు కావాలంటే మాకు యాంచలు తెచ్చుకోవాలి. మేము పైసలు మూడు లక్షలు నాలుగు లక్షలు అంటే మేము ఏం కొనాలి అయ్యా?
ఇచ్చిన వాళ్ళకే డబల్ డబల్ ఇవ్వడము, అమ్ముకోవడము, ఇది అనేది చాలా నేరం.
ఆ గవర్నమెంట్ ఎంత ఇస్తాను ఫ్రీగా ఇస్తాను, ఫ్రీగా ఇచ్చిన ఇల్లే మాకు ఇవ్వాలి కదా.
అది అది గవర్నమెంట్ అది పట్టించుకోవాలి కంపల్సరీ.
అయినా మా దగ్గరికి వెళ్ళి డబ్బులు ఎందుకు తీసుకుంటారు?
ఒక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోవాలంటే
మా దగ్గర ఏముంది, మేము ముప్పై ఏళ్ళ నుండి ఈడ
ఎందుకు పైసలు పెట్టి కొనాలంటాను, ఎట్లా
గవర్నమెంట్ పోతే డబ్బు డబ్బు ఏం మరి ఏం చేస్తారో ఏం కథో తెలియదు.
ఉంటున్నాం కదా,
రెండు లక్షలు మూడు లక్షలు కావాలంటారు ఇల్లు కొనాలంటే.
డబ్బులు డబ్బులే, ప్రతి దానికి డబ్బులే.
మేము ఎట్లా కొంటాం? మాకు మాకు తినటానికే గతి లేదు.
అయినా గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లు వీళ్ళు అమ్ముకోవడం ఏంది మధ్యలో?
మేము ఏడెచ్చుకున్నాము?
మూడు లక్షలు ఇయ్యండి మీకు ఇల్లు ఇస్తాము, నాలుగు లక్షలు ఇయ్యండి ఇల్లు ఇస్తామంటే ఏందది?
వాళ్ళు వాళ్ళకు నాలుగైదు ఇండ్లు ఇస్తాడు, వాళ్ళు ఐదు లక్షలు నాలుగు లక్షలకు వాళ్ళు ఇండ్లు అమ్ముకుంటారు.
అది ఎక్కడ ఉందా?
మేము కొనమంటారు మమ్మల్ని.
అది
మేము యాంచెలు కొనము, మాకు లేవు పైసలు.
మిమ్మల్ని అడిగిరా మరి? పైసలు ఏమన్నా అడిగిరా మిమ్మల్ని ఎవరు?
అడిగండి, వాళ్ళకి మీది పేరు
వాళ్ళ వాళ్ళు
అడుగుతూనే ఉండ్రి,
పెడతామమ్మా, నీకు రెండు లక్షలు ఇప్పుడు కొంటావా అంటారు,
ఇల్లు కావాలంటే పైసలు కావాలి,
పైసలు కావాలంటారు.
అంతే. ఇప్పుడు గట్టిగా అడిగితే అదే చెప్తారు వాళ్ళే.
ఇల్లు కావాలంటే పైసలు కావాలి. మూడు లక్షలు ఉన్నాయా, రెండు
మళ్ళీ ఇప్పుడు రెండు
ఈ పైసలు ఎవరు తీసుకుంటారు
లక్షలు ఉన్నాయా?
లక్షలు మీకు పెద్ద పెట్టుకోంటారు.
మరి? ఎమ్మెల్యే అడుగుతున్నారా లేకపోతే ఎంఆర్ఓ ఎవరు అడుగుతున్నారట?
ఆహా, ఎంఆర్ఓ దగ్గర లీడర్స్, ఎమ్మెల్యే దగ్గర లీడర్స్.
లీడర్లు ఉంటారుగా, లీడర్లు వాళ్ళు
ఎమ్మెల్యే సార్కి తెలియదు ఈ విషయం. ఎమ్మెల్యే సార్ కూడా దీని మీద దీని మీద స్పందన కావాలి, ఎంక్వైరీ చేయాలి, మళ్ళీ ఎంక్వైరీ పెట్టాలి.
చూ చూడాలి, ఎంక్వైరీ చేయాలి, ఆయన కూడా పట్టించుకోవాలి. వాళ్ళని వీళ్ళని గరీబ్ వాళ్ళని కూడా చూడాలి కదా.
అరే ఉన్నోళ్ళకి లేవు కానీ పెళ్లి కాని పిల్లలకు, కాలేజీ పోరగాళ్ళకు వీళ్ళకు వస్తాయి.
వీళ్ళు ఉన్నోళ్ళకి అసలు అన్ని ఉన్నోళ్ళకి అన్ని దళిత బంధు వాళ్ళకి పది లక్షలు
అయినా అసలు వాళ్ళు
కష్టం చేసిన వాళ్ళకేమో,
వాళ్ళకి
ఆన్లైన్ లో అప్లై చేసుకున్నారా చేసుకోలేదా అవన్నీ ఏం చూడడం లేదు.
సంసారం చేసిన వాళ్ళకేమో ఇల్లు లేవు కానీ సంసారం చేయని వాళ్ళకి ఇల్లు కావాలనా?
అసలు డబ్బులు ఇచ్చేస్తున్నారు అంతే, డబ్బులు ఇస్తే చాలు.
ఇదేనా మన న్యాయం?
అసలు ఆన్లైన్ లో అప్లై చేసి మేమంతా తిరిగి చేసి అసలు మాకు రానే లేదు. అసలు ఆ చేయని వాళ్ళకే వచ్చేసింది. వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లల పిల్లలకు కూడా
ఇంతవరకు ఇప్పుడు మేము వచ్చి కూడా నలభై
ఒక్కొక్కరి ఇంట్లో
ఇస్తున్నారు ఇల్లు.
ఏళ్ళు అవుతుంది.
రెండు మూడు ఇండ్లు
నలభై ఏళ్ళ సంఖ్యలు మాకు ఇల్లు లేదు.
నేను ఎనిమిది నెలల సంది తిరుగుతున్నా, ఎంక్వైరీ పెట్టండి, ఎంక్వైరీ పెట్టండి.
చూసుకునేటోళ్ళు, భర్త లేని వాళ్ళు కూడా ఉన్నాము, మాకు ఉన్నారు.
ఈమెకు ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఆమె ఎక్కడి నుంచి తీసుకొస్తుంది రెండు లక్షలు? బ్రతికేదే మా ఎక్కువ. రెండు లక్షలు తీసుకొచ్చి ఎక్కడ కొనుక్కుంటది?
గరీబ్ వాళ్ళకు మంచి ఇండ్లు ఇవ్వాలి అంతే.
మేము రెండు ఫ్యామిలీస్ ఒకటే ఇంట్లో ఉంటున్నాం. నాకు నలుగురు పిల్లలు, నలుగురు పిల్లల్ని తీసుకొని ఉంటున్నాం మా అమ్మ వాళ్ళతోని. నేను డబల్ బెడ్రూమ్ కి అప్లై చేసిన కానీ నాకు రాలేదు. అప్లై చేయని వాళ్ళకి వచ్చేసింది.
అప్లై చేసిన వాళ్లకు ఏంది రేషన్ కార్డు అడుగుతుండ్రు, ఆధార్ కార్డు అడుగుతుండ్రు, గ్యాస్ బిల్ అడుగుతుండ్రు, కరెంట్ బిల్ అడుగుతుండ్రు. మిగతా వాళ్ళకి కొనుక్కున్న వాళ్ళకి ఏ బిల్లులు లేవు.
మేము ప్రతి ఒక్క
ఎంఆర్ఓ సంతకం
వాళ్ళు పైసలు ఇచ్చి
ప్రూఫ్ ఇచ్చినాం.
చేసేస్తాడు, ఆర్డీఏ
మేము
తీసుకుంటున్నారు కదా,
ఓకే చేసేస్తాడు,
ఖాళీ డబ్బులు ఇచ్చేస్తే చాలు. మరి ఆన్లైన్ ప్రాసెస్ ఎందుకు పెట్టిరు?
అదే పెట్టిర్రు.
ఎమ్మెల్యే లెటర్ ఇచ్చేస్తాడు.
డబ్బులు ఇస్తే అయిపోతుంది అని అంటే మేము కూడా చేసేవాళ్ళం కదా.
ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి? ఎట్లా జరుగుతున్నాయి?
ఆన్లైన్ ప్రాసెస్ ఎందుకు పెట్టిరు మరి?
మేము ప్రశ్నిస్తే మమ్మల్ని ఎనిమిది నెలల సంది తిప్పుతుంది. ఒక ఎంఆర్ఓ ఎనిమిది నెలల సంది తిరుగుతున్నా, నేనే తిరుగుతున్నా, ఎవరో కూడా కాదు.
ఆన్లైన్ లో అప్లై చేసుకోండి అమ్మా, ఇల్లు లేని వాళ్ళు అప్లై చేసుకోండి అని చెప్పిర్రు, చేసుకున్నాము.
అయ్యో అక్కడ అప్పులు చేసినా కూడా వస్తలేదు.
మరి చేసుకున్న వాళ్ళకి ఎట్లా ఇస్తారు?
ఇప్పుడు ఆన్లైన్ లో అప్లై చేసుకొని చెప్పొద్దు.
మరి ఆ ప్రాసెస్ పెట్టొద్దు, మాకు ఇంత డబ్బులు ఇవ్వండి ఇస్తామని చెప్పాలి.
లీడర్ల దగ్గర రెండు రెండు లక్షలు ఇచ్చి ఇల్లు కొనుక్కోవాలని నోటిఫికేషన్ ఇవ్వండి. ఎవరికి చెప్తున్నామా? రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాము, నోటిఫికేషన్ ఇవ్వండి.
వాళ్ళకి లీడర్లకు
ఎమ్మెల్యే గారికి చెప్తున్నాము, నోటిఫికేషన్ ఇవ్వండి. రెండు రెండు లక్షలు పెట్టి మా దగ్గర ఉన్న లీడర్లకు రెండు రెండు లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కోండి అని మీరు చెప్పండి.
లక్షలు ఇచ్చి ఇండ్లు కొనుక్కోండి అని చెప్పండి. మీరు చెప్తే వారు మేము కూడా
నోటిఫికేషన్ రేపు ఇవ్వండి పేపర్లో.
ఆయన ఆయన తెలియదు కదమ్మా రేవంత్ రెడ్డి.
సహకరిస్తాం, ఆన్లైన్లో కొనుక్కోవడానికి మేము కూడా
చెప్పకండి.
ఆగం.
సహకరిస్తాం.